గోవిందాయ నమః. అందరికీ జై శ్రీరామ్. దీపారాధన మనం ఎప్పుడు చేసుకుంటాం అనుకోండి, ఇంట్లోనే చేసుకుంటాము. దేవాలయానికి పెడితే కుదిరితే దేవాలయంలో కూడా ఒక దీపం వెలిగించి నమస్కారం చేసుకుని వస్తాం. మరి ఇప్పుడు కార్తీక మాసం కదా, తరచుగా మనము ఇంట్లో రోజు ఉదయము సాయంత్రం దీపారాధన చేసుకుంటాము. దేవాలయాలకు వెళ్ళినప్పుడు కూడా విసర్జించి దేవాలయాల్లో ఖచ్చితంగా దీపారాధన చేసుకుని వస్తాం. అయితే ఏ నూనెతోటి దీపారాధన చెయ్యాలి? దేవాలయాల్లో ఏ నూనె వాడితే శ్రేష్టము, ఇంట్లో ఏ నూనె వాడితే శ్రేష్టము, ఇప్పుడున్న నూనెల నాణ్యత ఏమిటి, అసలు ఏ నూనె వాడాలి, వీటి గురించి చాలామందికి డౌట్స్ బాగున్నాయి. పైగా ఇది కార్తీక మాసం అనేమో దీని గురించి ఎక్కువ కామెంట్స్ కూడా వస్తున్నాయి. కొబ్బరి నూనెతోటి దీపారాధన చేసుకోవచ్చు, నువ్వుల నూనెతోటి దీపారాధన చేసుకోవచ్చు. దానికంటే ముందు ముఖ్యంగా ఆవు నెయ్యితోటి దీపారాధన, ఆ తరువాత ఆవాల నూనె, అవిసె నూనె వాటితో కూడా దీపారాధన చేస్తారు. కొందరైతే ఆముదంతో కూడా దీపారాధన చేస్తారు. అయితే వీటిలో మరలా వేటి ప్రాధాన్యత వాటికి ఉంటుందండి, గుర్తుపెట్టుకోవాలి. అసలు ఈ నూనెలు ఎందుకు ప్రాధాన్యము, కొన్ని నూనెలు ఎందుకు ప్రాధాన్యం కాదు అన్న విషయం కాస్త గ్రహించాలి. దీపము వెలుగుతూ ఉన్నప్పుడు మనం ఏం చూస్తాము అంటే అగ్ని శిఖను చూస్తాం దీపంలో, అవునా? ఇప్పుడు నీకు ఒక దీపం వెలిగించినప్పుడు దాని ఎఫెక్ట్ దేనివల్ల నీకు అది ఎఫెక్ట్ కలుగుతుంది? అగ్ని శిఖ వలన కదా, ప్రమిద వలన నీకేమీ దానివల్ల ప్రభావం ఏమీ ఉండదు, ఫలితం. నీకు దేనివల్ల ఫలితం ఉంటుంది దీపం వెలిగిస్తే అంటే దీప శిఖ వలన నీకు ఫలితం కలుగుతుంది అన్నమాట. ఆ దీపాన్ని చూడటం వలన, ఆ దీపము ప్లేస్లో మనం కూర్చున్నప్పుడు కాసేపు ఆ గాలిని, ఆ దీపం నుండి వచ్చే అంటే మనకి కనపడకుండానే దీపంలో నుండి ఒక పొగ, నేతి దీపం వెలిగించినప్పుడు వాసన వస్తుంది, కావాలంటే గమనించండి, వెలుగుతూ ఉన్నంతసేపు అనమాట. అది నీ ముక్కుల ద్వారా లోపలికి పెడుతుందా లేదా, నీకు మంచి ప్రయోజనాన్ని కలిగించేది, ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగించేది. ఆరోగ్య ప్రయోజనాన్ని కలిగించేది కూడా మనము భగవత్ ప్రసాదంగా తీసుకోవడం భారతీయులకి సనాతన సాంప్రదాయంలో అలవాటు. తులసి ఉంటుందనుకోండి, ఆరోగ్యానికి మంచిది. ఆయుర్వేదంలో తులసి వాడకుండా ఏ మందు తయారు చేయరు. అట్లనే ఇక్కడ గుప్పెడు కోసుకొచ్చి డైరెక్ట్గా తింటామా? తినము. తులసితో విష్ణువుని అర్చించి, అర్చించిన తర్వాత దాన్ని ప్రసాదంగా తీసుకొని మనం సేవిస్తాం. మల్లెపూలు వచ్చే వేసవికాలంలో పెట్టుకున్నాం అనుకోండి, మంచి నిద్ర పడుతుంది, ఒత్తిడి తగ్గుతుంది. ఆ సువాసనకి అది ఒక అరోమా థెరపీ అని ఇప్పుడు వేలు ఖర్చు పెట్టి చేస్తారనమాట. సహజమైన న్యాచురల్ అరోమా పూలు పెట్టుకోవడం అనేది, మల్లెపూలు, సంక సంపంగి పూలు, జాజి పూలు ఇలాంటి మంచి సువాసన పరిమళాలు వెదజల్లే పూల మాలలు మహిళలకు తలలో ధరించే అలవాటు ఉంది. డైరెక్ట్గా ధరిస్తామా, ప్రాణం వస్తుందా మనకి? అబ్బే, మోర మల్లెపూలు కొన్నా ముందు వాటిని తీసుకెళ్ళి స్వామివారి దగ్గర పెట్టి ఆయన కేసు కాసేపు ఆయన వేసుకున్న తర్వాత చూసి మనం మురిసిపోయి ఒక పటానికో విగ్రహానికో వేసి తర్వాత మనము ప్రసాదంగా తీసుకుని కళ్ళకద్దుకొని జడలో పెట్టుకుంటాం. మనకు ఆ సాంప్రదాయం ఉంది. అంటే ఏమిటి, డైరెక్ట్గా అవి ఫలితాన్ని ఇచ్చినా కూడా మనం ప్రసాద రూపంలో తీసుకోవడం వలన దానికి మహత్వం ఎక్కువ, దానికి ఆ భగవత్ మహత్వం కూడా అంది ఉంటుంది, చేరి ఉంటుంది. అది మనకి పరమ ప్రయోజనాన్ని కలిగిస్తుంది అనమాట. ఏదైనా సరే మనం తీసుకునే ఆహారం అయితేనేమిటి, తాగే నీరు అయితేనేమిటి, పీల్చే గాలి అయితేనేమిటి, భగవత్ ప్రసాదంగా భావించి అనుభవించడమే తప్ప ఇదేదో నాది లేదా నేనేదో పొందాను అనే ఒక అహంకారం దరిచేరడం అనేది సనాతన సాంప్రదాయంలో లేదు. దీపం కూడా అందుకే భగవంతుడి ముందు వెలిగించి ఆ దీపశిఖ ప్రయోజనాన్ని మనం పొందడం దీపం పెట్టడంలో సారాంశం. అలాంటప్పుడు పెద్దల ముందు దీపం పెట్టే విషయంలో ఆవు నెయ్యి వేసి పత్తి, సహజమైన న్యాచురల్ బత్తి పత్తి ఏదైతే ఉంటుందో ఆ బత్తి వేసి వెలిగించిన దీపం శ్రేష్టమని చెప్పారనమాట. ఆవు నెయ్యిలో ఎన్ని ఔషధ గుణాలు ఉన్నాయో, ఆవు నెయ్యి అనేది సంజీవని, అమృతంతో సమానం. అది హోమం చేసేటప్పుడు హోమంలో ఆవు నెయ్యి వేస్తాం. ఆ హోమం చేసేంతసేపు ఆ అగ్ని ప్రజ్వలిస్తూ ఉంటుంది కదా హోమకుండంలో, అది మనం పీల్చుతాం అన్నమాట. అది విశేషమైన ప్రయోజనాన్ని మనకి ఆరోగ్యపరంగా కలగజేస్తుంది, మనసు పరంగా కలగజేస్తుంది, అలాగే ప్రకృతి పరంగా కూడా పనిచేస్తుంది. ఆవు నెయ్యి వేసి హోమాలు అవి చేయడం వలన, దానితో పాటు కొన్ని వేదమంత్రాలు ఉచ్చరించడం వలన వర్షాలు రావడము, రకరకాల బాధలు సమాజంలో లేదా ప్రపంచంలో నివారణ అవ్వడము, ప్రకృతి విపత్తులు నివారణ అవ్వడము, ఇట్లాంటివన్నీ కూడా మనము చూస్తూనే ఉంటాం. వర్షాలు పడని చోట ఆవు నెయ్యి సమితులు ఇవన్నీ వేసి ఋత్విక్కులు వేదమంత్రాలు చదువుతూ ఉండి ఆ విధంగా హోమాలు అవన్నీ యజ్ఞాలు చేయించడం వలన వర్షాలు కురుస్తాయి. మనకి భగవద్గీతలో కూడా ఉంది ఆ విషయం. అన్నాద్భవంతి భూతాని పర్జన్యాద్ అన్న సంభవ యజ్ఞాద్భవంతి పర్జన్యాః యజ్ఞ కర్మ సముద్భవ. ఈ విధంగా మనకు కంప్లీట్గా స్వామివారు వివరించి చెప్పారు. వర్షాలు ఏ విధంగా వస్తాయి, పంటలు ఏ విధంగా పండుతాయి, వీటికి యజ్ఞాలు కారణము అనేసి. సరే, మనం ఏం చేస్తాము, ఇంట్లో రోగిని అగ్నిహోత్రాలు అవన్నీ చేయలేం కాబట్టి గోరంత దీపం వెలిగించుకుంటాం. నెయ్యి వేసి భగవంతుడి సన్నిధిలో ఆవు నెయ్యి, ప్రశస్తమైన ఆవు నెయ్యి వేసి దీపం వెలిగించడం వలన ఆ దీపము యొక్క కాంతి ద్వారా మానసిక ఒత్తిడి తగ్గుతుంది. ఆ దీపం సన్నిధిలో కాసేపు అలా చూస్తూ కూర్చోవడం వలన కంటి సమస్యలు తగ్గుతాయి. ధ్యానం అంటే మతిమరుపు తగ్గి మనసు బాగా బలపడుతుంది. ఆ విధంగా ఆ ఇల్లు కూడా ఆ చిన్న గోరంత దీపం ఒక గంట రెండు గంటలైనా సరే వెలగడం వలన ఆ ఇంటి పరిసరాల్లో కూడా పవిత్రత వస్తుంది. ఈ నెగిటివ్ ఇదంతా కూడా నెగిటివిటీ ఎనర్జీ అంతా కూడా పోతుంది అన్నమాట, పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఇలా అన్ని రకాలుగా ఆవు నెయ్యి వేసి వెలిగించిన దీపము ఉండడం వలన ఇంటికి, ఆ పరిసరాల్లో ఉండే మనుషులకి అందరికీ శ్రేయస్కరం, శారీరకంగా, ఆరోగ్యపరంగా, మానసికంగా, ఆధ్యాత్మిక పరంగా కూడా. దాని తర్వాత స్థానంలో ఉన్నది నువ్వుల నూనె. నువ్వుల నూనె కూడా మనము ట్రై చేయండి ఒకసారి. ఆయుర్వేదంలో ఆవు నెయ్యి తర్వాత మరలా చెప్పేది నువ్వుల నూనె గురించి. ఆ నువ్వుల విశేషం అంత ఇంత కాదు, ఆరోగ్యరీత్యా ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. కాబట్టి నువ్వుల నూనె ద్వారా వెలుగుతూ ఉన్న దీపం అన్నమాట.
దాని వలన ఎన్నో ప్రయోజనాలు. కాబట్టి అది వాడమన్నారు. ఆ తర్వాత కొబ్బరి నూనె చాలా సాత్వికం, కొబ్బరి నూనె వాడుకోవచ్చు. ఆ తర్వాత ఈ అవిసె నూనె ఇలాంటి నూనెలు అనమాట. అంటే ఏంటంటే సెకండరీ. ఆవాల నూనెతో దీపం ఇది మనం పెట్టంగానే ఉత్తరాది వాళ్ళు ఎక్కువ పెడతారనమాట. ఉత్తరాది వాళ్ళు ఎక్కువగా బెంగాల్ సైడు, నార్త్ సైడ్ ఎక్కువ ఆవాల నూనె పోసి దీపాలు వెలిగిస్తారు. తినడానికి కూడా ఆవాల నూనె వాడతారు. కారణం ఏంటంటే వాళ్ళ వాతావరణ పరిస్థితులకి, అక్కడ ఉండే మైనస్లోకి వెళ్ళిపోయిన చలి పరిస్థితులకి ఇంట్లో ఆవాల నూనెతో పెట్టిన దీపాలు వెలిగించడం వలన వీళ్ళకు మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యం బాగుంటుంది. ప్రత్యేకించి చలికాలంలో వారికి శ్వాస ఇబ్బందులు రాకుండా ఉంటాయి ఆవాల నూనెతో పెట్టిన దీపము వాసన పీల్చడం వలన. నిజమండి, ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క పద్ధతి ఏర్పాటు చేశారంటే దాని వెనక పెద్దలు ఏర్పాటు చేసిన అద్భుతమైన రీజన్స్. ఒక మనిషి తను మానసికంగాను శారీరకంగాను ఆరోగ్యంగా ఉండడం కోసం ఆ పరిస్థితి, ఆ వాతావరణం, భౌగోళికంగా ఆ వాతావరణం ఏదైతే ఉంటుందో దానికి అనుగుణంగా మనిషి ఫిట్ అయి ఉండడం కోసం, అదంతా కూడా నేనేదో చేశాననుకోకుండా భగవదర్పణంగా నీవు చేయడం కోసం ప్రతిదానికి ఆధ్యాత్మికత రంగు అంటుకునే ఉంటుంది. అసలు ఆధ్యాత్మికత రంగు అంటుకోకుండా మనం మనకంటూ స్వతంత్రించి ఏమీ చేయం. పవిత్ర భారతదేశం ఏది చేసినా ఆధ్యాత్మికంగానే, ఏమి చేసినా భగవంతుడికి అర్పించి, ఏమి చేసినా భగవత్ ప్రసాదంగానే చేస్తాం మనం. ఇన్నున్నాయి దీపాలు ఇలాంటి నూనెలు లేదా నేతులు వేసి పెట్టడం ద్వారా. అలాగే కొన్ని కొన్ని రకాల పురుగుల్ని ఇంట్లో నుండి నెట్టేయడం కోసము వేప నూనె వేసి కూడా దీపం వెలిగిస్తాం. ఆ వాసనకి పురుగులు అలాంటివన్నీ వెళ్ళిపోతాయి. ఆముదం దీపం కూడా అంతే అన్నమాట. ఆముదం దీపం పెట్టి దాని మసి పైన ఒక ఇత్తడి రాగి పాత్రకి అంటుకునేలా చేసి ఆ మసి గీరి దాంట్లో కొంచెం ఆవు నెయ్యి చుక్కలు కలిపి కాటుక తయారు చేసుకుంటాం. ఆ విధమైన కాటుక పెట్టుకున్నంత కాలము ఎవ్వరికి కంటి జబ్బులు లేవు, కళ్ళజోళ్ళు ఈ భారతదేశంలో లేవు. ఆ తర్వాత గేదె నెయ్యి, మనం తినటానికి బాగా ఇష్టపడేది గేదె నెయ్యి. అది తామసికమైనది అన్నమాట. కొంచెం అంటే కాస్త తామసిక లక్షణాలు గేదె నెయ్యిలో ఉంటాయి. గేదె నెయ్యిని ఆయుర్వేదంలో వాడరు. ఆవు నెయ్యికున్నంత ప్రాశస్త్యము ఆయుర్వేదంలో కానివ్వండి, ఆధ్యాత్మికంగా కానివ్వండి గేదె నెయ్యికి లేదు. కాబట్టి గేదె నెయ్యి వేసి దీపం పెట్టడం వలన మనకి ఏ విధమైన ప్రయోజనం కలగదు సరికదా, కాస్త ఆ తమోగుణ భూయిష్టమైన ఆలోచనలు అవి కలుగుతాయనేసి గేదె నెయ్యితోటి దైవం ముందు నువ్వు దీపాలు వద్దని చెప్పారు. ఇక ఆ తర్వాత ఈ రోజుల్లో మార్కెట్లో వస్తున్న తెలిసి తెలియని డాల్డాలు, వనస్పతులు ఇంకేవేవో కలిపి కొన్ని జంతువుల అవశేషాలు వాటికి సంబంధించినవి కూడా ఏవేవో వస్తున్నాయి, మనం చూడటం లేదు కదా. అలాంటివి ఏమైనా మనం తెలిసి తెలియక ఏదైనా అపచారాలు అలాంటి దీపాలు వెలిగించడం వల్ల ఏమవుతుందంటే ఆ దీపం ప్రజ్వలిస్తూ ఉన్నంతసేపు మనం ఆ దీపం సన్నిధిలో ఉండటం వలన మనకు అనారోగ్యం కలుగుతుంది, మానసికంగా శారీరకంగా రకరకాల సమస్యలు కూడా రావచ్చు.
ఒక దీపం వెలిగించి పెడతారంటే ఒక ఆవు నెయ్యి వేసి ఒక దీపం వెలిగించి పెడితే అది అది కరిగి ఆ దీపం వెలిగే కొద్దీ దానికి సంబంధించిన అరోమా వస్తుంది, మనమే పిలుస్తాం అది. అవునా కదా చెప్పండి? ఒక దీపారాధన చేస్తే అది నీకు ఆధ్యాత్మిక పరంగా ఉన్నత స్థితికి చేర్చే విధంగా, ఆరోగ్యపరంగా మానసికంగాను శారీరకంగాను నిన్ను ఫిట్గా ఉంచే విధంగా, నీ ఆలోచనలు ఉన్నతంగా ఉండే విధంగా, నీ దగ్గర నీ మనసులో అయితేనేమిటి ఇంట్లో అయితేనేమిటి ఉన్న నెగిటివ్ ఎనర్జీని తరిమి పడేసే విధంగా, పాజిటివిటీ తోటి నీ ఇల్లు, నీ శరీరం, నీ మనసు నింపే విధంగా పెద్దలు మంచి సిస్టమ్ ఏర్పాటు చేశారు. కాబట్టి మీ మీ శక్తిని అనుసరించి ప్రమిదలో ఆవు నెయ్యి, అది లేకపోతే తర్వాత నువ్వుల నూనె, అది కూడా లేకపోతే తర్వాత కొబ్బరి నూనె, ఇలాంటివి వేసేసి దీపాలు వెలిగించుకోవచ్చు. మన తెలుగు ప్రేక్షకులైనా సరే ఎక్కడైనా చలి బాగా చలి ఉన్న ప్రదేశాల్లో ఎటైనా ఉంటూ జాబ్ రీత్యా ఉంటారు కదా, నార్త్ ఇండియాలో ప్రత్యేకించి ఈ సీజన్లో విపరీతమైన చలి ఉంటుంది. మీకు ఉత్తరాఖండ్, హిమాచల్ ప్రదేశ్, కాశ్మీర్ వైపు వెళ్తే మైనస్కి వెళ్ళి ఉంటుంది చలి. నవంబర్, డిసెంబర్, జనవరి, ఫిబ్రవరి వరకు, హోలీ వరకు పరిస్థితులు అలాగే ఉంటాయి. అటు అయిపోయి ఏమన్నా ఉంటే చక్కగా ఆవ నూనె వేసేసి వెలిగించుకోండి దీపం. ఆ వెలిగించినప్పుడు అది పీలుస్తూ ఉంటే ఆ స్మెల్ శ్వాసకి చాలా మంచిది. చలి కాస్త శరీరంలో చలిని తగ్గిస్తుంది అనమాట. అది ఆవు నెయ్యి అటు ఆవాల నూనె వేసేసుకుని వంటలు అది కూడా చేసుకుంటాం. అటువైపు ఉంటే అదే వేసుకుతున్నారు, అప్పుడే కాస్త చలి కంట్రోల్లో ఉంటుంది శరీరంలో. కాబట్టి పెద్దలు ఏర్పాటు చేసింది మన ఆధ్యాత్మికంగా పరిణతి సాధించడం కోసము, శారీరకంగా మానసికంగా ఆరోగ్యం కోసం, వికాసం కోసము, భౌగోళిక భౌగోళికమైన పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఒక్కొక్క ప్రాంతంలో ఒక్కొక్క ఆచారం ఏర్పాటు చేశారు. ఇవి మనం దృష్టిలో పెట్టుకొని చక్కగా ఉన్నదేదో శుద్ధమైన నూనెతోటో అంత ఆవు నెయ్యితోటో దీపాలు వెలిగించుకోవాలి. లేదండి ఇవన్నీ మా దగ్గర లేవు అంటే ఎలాగో మార్కెట్లో పూజ ఆయిల్ అని దొరుకుతుంది, ఏం కలుపుతారో మనకి తెలియదు, సువాసన అయితే వస్తూ ఉంటుంది, కాస్త ఏదో అరోమా సెంటో ఏదో వేస్తారు, సువాసన వస్తుంది. ఇంకేం చేస్తాము, ఏమీ లేనప్పుడు కాస్త ఆ డబ్బా ఒక వంద రూపాయలుగా ఏమో వస్తుంది కాబట్టి అయ్యే తెచ్చి కాస్త వేసి వెలిగించుకొని దండం పెట్టుకోండి. గేదె నెయ్యి, ఇంకా రకరకాల ఈ మిక్స్డ్ చేసి డాల్డాలు వేసి ఏమేమి మిక్స్ చేశారో తెలియనివి వనస్పతులు, అట్లాగే ఇప్పుడు డైరెక్ట్గా పువ్వు ఒత్తులకే ఏదో మనకి కనపడుతూ ఉంటుందన్నమాట, ఎల్లో కలర్లో ఉండేసేసి అదంటే ఈజీగా అలా పెట్టేసి వెలిగించేసేసి హారతి ఇచ్చేయడమో దీపాలు వెలిగించడమో చేయొచ్చు. దయచేసి అలాంటివి అయితే మన ప్రేక్షకులు నేను కొనొద్దు, దూరంగా ఉండమని చెప్తాను. ఎందుకంటే దాంట్లో ఏం కలుపుతున్నారో మనకి తెలియదు. తెలుసో తెలియకో ఏ జంతువుల అవశేషాలు కలిసాయి అనుకోండి, మనకి మహా అపచారం, పాపం చుట్టుకుంటుంది. అది పీల్చితే మనకి ఆరోగ్యం పాడైపోతుంది, మనసు మీద అది ప్రభావం చూపిస్తుంది, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీని పెంచుతుంది. కాబట్టి తెలియనివి వాడకండి. రెండు దీపాలు వెలిగించే దగ్గర ఒకటే వెలిగించుకోండి, శుద్ధమైనది వాడండి. ఇప్పుడు పది దీపాలు పెట్టాలన్న తాపత్రయం ఎలా? శుద్ధమైనది తెచ్చుకొని ఒకటే పెట్టుకోండి.
కృష్ణార్పణం భగవదర్పణం అనుకోండి, భగవంతుడు తీసుకుంటాడు దాన్ని. కాబట్టి తెలియని వాడితే ఈ రోజుల్లో కెమికల్స్ కూడా కలుపుతున్నారు కాబట్టి మరలా అక్కడ దీపం వెలిగించి మనం అక్కడే విష్ణు శాస్త్రం చదువుకోవాలని కూర్చుంటాం. లేదంటే ఏ లలితా శాస్త్రమో ఇంకోటి ఇంకోటి స్తోత్రమో పారాయణమో అక్కడే దేవుడి దగ్గరే కూర్చొని చేసుకోవాలనుకుంటాం మనం. అంతసేపు అది పీలుస్తాం. కాబట్టి ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోవాలి. పెద్దలు దీపాల నూనెలు అయితేనేమిటి, నేతులు అయితేనేమిటి ఏర్పాటు చేసిన పద్ధతి ఎందుకు, దానివల్ల ఎన్ని రకాల ప్రయోజనాలు ఉన్నాయి శారీరకంగాను మానసికంగాను భౌగోళికంగా కూడా. మనం ఇప్పుడు ఏం వాడుతున్నాం, మన దీనివలన మనకి ఆరోగ్యం పాడైపోదా, మనసు మీద ప్రభావం చూపించదా, ఇవన్నీ కూడా తార్కికంగా లాజికల్గా తెలుసుకొని పాటించే ప్రయత్నం చెయ్యండి. ఈ రకరకాల ఈ పూజ ఆయిల్ అని వచ్చేదైతే గడ్డగట్టి పేరుకుపోదు. నేను చూసినంత వరకు ఆయిల్గానే ఉంటుంది కాబట్టి దాంట్లో డాల్డాలు అవి ఏమి ఉండవని నేను అనుకుంటున్నా. కొంచెం సెంట్ అది కలుపుతారు. నువ్వుల నూనెలు అవి కూడా కొనే స్థితి మాకు లేదండి అనుకున్న వాళ్ళు ఆ పూజ ఆయిల్ డబ్బా వందకో ఏమో దొరుకుతుంది, సూపర్ బజార్లో ఒకటి తెచ్చుకుని అదే కాస్త వేసి కొంచెం వేసి వెలిగించుకోండి. తెలిసి తెలియని నూనెలు, తెలిసి తెలియని వత్తులు అంటే ఆ డాల్డా కలుపును అనమాట, గడ్డ కట్టుకుని ఉంటాయి. అలాంటివి ఏమి దయచేసి వాడకుండా ఉంటేనే మంచిది. మీకు చక్కగా ఈ నూనెల గురించి దీపాల గురించి అవగాహన కలిగిందనే భావిస్తున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. ఇంకేమైనా సందేహాలున్నా అలాగే మీ అభిప్రాయాలు కూడా కామెంట్ సెక్షన్లో తెలియజేయగలరు. ధర్మో రక్షతి రక్షితః. జై శ్రీమన్నారాయణ. కృష్ణ.